మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం ఈ రోజుతో పూర్తయింది. ఎందుచేతనంటే ఈ రోజే వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మనం చూసుకున్నట్లయితే మరి సూపర్ సిక్స్ హామీలు అని చెప్పేసి ఆ రోజున అధికారంలోకి వచ్చి ఈనాటికి కూడా ఒక్క పెన్షన్ తప్ప ఇప్పటి వరకు ఏ రకమైనటువంటి స్కీములు కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. అయితే ఈ రోజున ఆర్భాటంగా మరి అమ్మకి ఒడిని తల్లి వందనంగా తల్లికి వందనంగా మార్చి ఈ రోజున అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. అయితే అందులో కూడా మనం చూసుకున్నట్లయితే మరి వాళ్ళు ఇచ్చినటువంటి డేటా ప్రకారం స్కూల్ కి వెళ్తున్నటువంటి స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ డేటా ప్రకారం అయితే సుమారుగా ఎనభై ఐదు లక్షల పైచిలుకు పిల్లలు స్కూల్ కి వెళ్లే పిల్లలు ఉంటే ఇవాళ వాళ్ళు ఇంప్లిమెంట్ చేసేటువంటి స్కీము అరవై ఏడు లక్షల చిల్లర మందికి మాత్రమే ఈ తల్లికి వందనం ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. మరి సుమారుగా ఇరవై లక్షల మందికి మరి ఎందుకు ఎందుకు అమలు చేయట్లేదనే దాని మీద మేము తీవ్రంగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే మరి గతంలో చూసుకున్నట్లయితే ఈ అమ్మకు ఒడిగా అమ్మ ఒడిగా పదిహేను వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి ప్రతి పిల్లవాడికి కూడా అందిస్తే ఈ రోజున పదిహేను వేలు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తూ మరి రెండు వేల రూపాయలు మరి నాడు నేడుగా స్కూల్స్ కి ఇస్తామని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. గతంలో మరి మరుగుదొడ్ల నిర్మ క్లీనింగ్ కోసం అని చెప్పేసి ఒక వెయ్యి రూపాయలు స్కూల్స్ కి హెడ్ మాస్టర్ కి అందజేసేటువంటి స్కీమ్ గా మరి ఆ రోజున మరి అమ్మఒడిని తీసుకుంటే ఆ రోజు గగ్గోలు పెట్టినటువంటి ఇప్పటి మరి విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు కానివ్వండి, లేకపోతే వాళ్ళ ప్రభుత్వం కానివ్వండి, మరి ఈ రోజున రెండు వేలు కట్ చేసి కేవలం పదమూడు పదమూడు వేలు మాత్రమే మరి ఇవాళ తల్లికి వందనంగా అందజేస్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పేసి మేము మనవి చేస్తా ఉన్నాం. అలాగే మిగిలినటువంటి ఇరవై లక్షల మందికి కూడా ఈ స్కీమ్ ని ఇంప్లిమెంట్ చేయాలని కోరుతా ఉన్నాం. మరి అలాగే మరి వాస్తవంగా చూసుకుంటే వాళ్ళు ఇచ్చినటువంటి అరవై ఏడు లక్షల మందికి కనుక నిజంగా కూడా స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలంటే సుమారుగా పదకొండు వందల కోట్లు సుమారుగా అయ్యేటువంటి పరిస్థితి. అయితే ఇవాళ ప్రభుత్వం ఎనభై ఏడు వందల యాభై కోట్లు మాత్రమే మేము రిలీజ్ చేస్తామని చెప్తా ఉన్నారు. మరి ఇందులో మతలబులు ఏంటో, మరి ఎంతమందికి ఈ పథకాన్ని అమలు చేస్తారో, ఎంతమందికి ఎగ్గొడతారో అనేది మరి పథకం పూర్తి వచ్చేదాకా కూడా మరి సరైనటువంటి విషయం లేదు. అందుచేత ఎవరైతే ఏదైతే చెప్పారో నీకు పదిహేను నీకు పదిహేను అని ప్రతి పిల్లవాడికి కూడా పదిహేను వేలు ఇంప్లిమెంట్ చేసినప్పుడే ఆ ప్రభుత్వం మీద మరి ప్రజలకి విశ్వాసం వస్తుంది తప్ప ఈ రకంగా మోసపూరిత మాటల ద్వారా మరి ప్రభుత్వం ముందుకెళ్లాలని చూస్తోంది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నూటికి నూరు శాతం ఎంతమంది అయితే పిల్లలు స్కూల్కి వెళ్తా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము వైఎస్ఆర్ పార్టీగా మేము కోరుతా ఉన్నాం. అలాగే ఈ రోజున మా అందరికీ కూడా భీమవరం నియోజకవర్గానికి సంబంధించి మరి ఇప్పటి వరకు ఈ సంవత్సర కాలంగా మరి మాకు ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ లేకుండానే మేమంతా కూడా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున మన భీమవరం నియోజకవర్గానికి సంబంధించి మన చినిమిల్లి వెంకటరాయుడు గారు, ఆయన ఎక్స్ జడ్పీటీసీగా భీమవరం మండలం పనిచేస్తున్నారు. అనేక రకాలుగా మరి పార్టీకి ఆవిర్భావం నుంచి కూడా ఆయన కృషి చేస్తా ఉన్నారు. మరి నిజంగా కూడా పార్టీకి వెన్నుదన్నుగా ప్రతి కార్యక్రమంలో కూడా ఆయన పాల్పంచుకుంటా ఉన్నారు. ఆయన ఈ రోజున మరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా మరి పెట్టడం అనేది మరి జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ మరి నిజంగా కూడా ఆయన నేతృత్వంలో, చినిమిల్లి రాయుడు గారి నేతృత్వంలో మరి పార్టీ మరింత ముందుకు తీసుకెళ్తారని ఆయన నేతృత్వంలో మేమంతా కూడా మరి ముక్తకంఠంతో ప్రతి పార్టీ ఇచ్చినటువంటి ప్రతి ప్రోగ్రామ్ ని కూడా సక్సెస్ చేయడానికి మేమంతా కూడా ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ మరి ఈ రోజున చినిమిల్లి రాయుడు గారికి నాకు హృదయపూర్వకమైనటువంటి అభివందనాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భీమవరం ఇన్ఛార్జిగా మరి చిన్నమల్లి వెంకటరాయుడు గారిని నియమించడం చాలా మరి హర్షించదగ్గ విషయం. ఎంచేతంటే చిన్నమల్లి వెంకటరాయుడు గారు రాజకీయంగా మరి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటి నుంచి కూడా మరి ఎంతో అంకిత భావంతో పనిచేసి, ఆయన మేము కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా అంకిత భావంతో రాజకీయాల్లో మరి కలిసి పనిచేసాం. అలాగే మరి ఏదైతే రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఆ పార్టీలోకి మేము వచ్చి కలిసి పనిచేయడం కూడా జరిగింది. మరి ఇక్కడ మరి ఇన్ఛార్జిగా ఎవరు నియమిస్తారు అన్నప్పుడు ఎవరు నియమించినప్పటికీ కూడా మరి పార్టీ ఎవరినైతే నియమిస్తుందో వారికి అండదండలుగా అందరం కలిసి పనిచేస్తామని కూడా మేమందరం కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా చిన్నమల్లి వెంకటరాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ భీమవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా మరి అన్ని అన్ని అందరం కలిసికట్టుగా కూడా ఈ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే మరి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏదైతే మోసపూరిత వాగ్దానాలతో మరి ముందుకొచ్చిందో ఆ వాగ్దానాలు ఏవి కూడా ఈ రోజుకి నెరవేర్చలేదు. కాబట్టి మేము ఇప్పటి నుంచి కూడా ఆయన ఆధ్వర్యంలో ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకి అందించవలసిన సంక్షేమ పథకాలు ఏ అయితే ఉన్నాయో, ఏ అయితే వాగ్దానాలు చేశారో అన్నింటిని అమలు చేసే వరకు కూడా ప్రజల తరఫున మరి చిన్నమల్లి వెంకటరాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో మా కార్యక్రమాలు చేపట్టి ప్రజల తరఫున పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అలా రాయుడు గారిని పార్టీకి మరి ఇన్ఛార్జి ఇక్కడ భీమవరం నియోజకవర్గాన్ని నియమించడం చాలా హర్షించదగ్గ విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మా పూర్తి మద్దతు ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి పెద్దలు ఎమ్మెల్యే రాయుడు గారు ఎంతో కాలంగా రాజకీయంగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. భీమవరం నియోజకవర్గంలో అనేక సంవత్సరాల నుంచి ఆయన అందరితో కలిసిమెలిసి అందరినీ కలుపుకుని కుల మత విభేదాలు లేకుండా ముందుకెళ్ళేటువంటి వ్యక్తి. ఆయనతో కూడా ఆయన ఈ రాజకీయంగా ఆయన పనిచేసినటువంటి కొన్ని విషయాల్లో నేను కూడా దగ్గరగా ఉండి చూసినటువంటి వ్యక్తి. ఒక సేవాదళ ఏంటి, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏంటి, అలాగే ఈ రాయలం గ్రామంలో ఏంటి, ప్రతి ప్రతి విషయంలో కూడా ఆయన ముందుండి అనేక మందిని ముందుకు నడిపించిన వ్యక్తి. ఆయనతో పనిచేయడం మేమందరం కూడా ఎప్పుడు చాలా సంతోషంగా ఉన్నాం ఈరోజు తెలియజేస్తున్నాము. ఆయన నియమించినందుకు కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఇది ఈ ఈ రోజు నుంచి ఒక మూమెంటం అనేటువంటిది, ఒక నాయకుడు ఉన్నాడు, షిప్కి చాలా మంది నాయకులు ఉండొచ్చు, క్యాప్టెన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజు భీమవరం నియోజకవర్గానికి ఒక క్యాప్టెన్ ని ఏర్పాటు చేసినందుకు మేము కృతజ్ఞత తెలియజేస్తూ నా మాట తెలియజేస్తున్నాను. Thank you.
ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఈ రోజున భీమవరం నియోజకవర్గ సమన్వయకర్తగా మన చినమిల్లి వెంకటరాయుడు గారిని నియమించడం చాలా సంతోషకరం. ఆయన చేతల వ్యక్తే కానీ మాటల వ్యక్తి కాదు. ఎందుకంటే గతంలో ఆయన సేవాదళ చేశారు. ఆయన సేవాదళలో రీజనల్ కోఆర్డినేటర్ గా చేసి ఆయన పనితనం చూపించారు. అప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు అందరూ ఆయన్ని మీరు రీజనల్ కోఆర్డినేటర్ కాదు, రాష్ట్ర సేవాదళకి చేయాలి అని ఆయన పనితనం చూసి మెచ్చుకున్నారు. కాబట్టి అలాగే మళ్ళీ భీమవరం నియోజకవర్గంలో ఆయన పనిచేసి భీమవరం నియోజకవర్గానికి మంచి పేరు తెస్తారని మేమందరం కలిపి ఆయన వెనకాల నడిచి రెండు వేల ఇరవై తొమ్మిదిలో భీమవరంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తాం.
భీమవరానికి ఎంతో వెన్నుదన్నుగా ఉండడానికి, ఆయన మా అందరి యొక్క పార్టీని ముందుకు నడపడానికి చిన్నమిల్లి వెంకటరాయుడు గారి సారథ్యంలో మేము అందరం కూడా పనిచేయడం మరి మా అందరి అదృష్టం అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన మా అందరు మా అందరిలో ఇప్పుడు భీమవరంలో ఆయనే పెద్ద ఆయన. అటువంటిది ఎప్పటి నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా మమ్మల్ని అందరినీ తట్టుతా మీ యూత్ ముందు ఉండాలమ్మా అని చెప్పి ప్రతిదానికి మమ్మల్ని వెన్నుదన్నుగా ఆయన చూసేవారు. కాబట్టి ఈ రోజు ఆయన సారథ్యంలో మళ్ళీ భీమవరం గడ్డ మీద వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తామని చెప్పి ఘనంగా తెలియజేస్తాం.
భీమవరం నియోజకవర్గ సమన్వయకర్తగా మాజీ జడ్పీటీసీ పెద్దలు చిన్నమిల్లి వెంకటరాయుడు గారిని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం ముందు జగన్మోహన్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ,
మా ప్రియతమ నాయకులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక గత సంవత్సర కాలం నుంచి మా భీమవరం నియోజకవర్గానికి సరైన సమన్వయకర్త దొరకని కారణంగా ఉన్నారు. అనేక మంది నిబద్ధతతో పనిచేసేటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరినీ ఒక సంఘంగా ఏర్పాటు చేసి వాళ్ళందరూ జగన్ గారి దగ్గరికి వెళ్ళి మేమందరం మాలో ఎవరికి ఇచ్చినా మేము సమర్థవంతంగా రెండు వేల ఇరవై తొమ్మిది అవనే ఉంది, ఇరవై ఎనిమిది అవనే ఉంది, మేము మన పార్టీని గెలిపించుకొచ్చి మన ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చే విధంగా ముందుకు తీసుకెళ్తాం. సమర్థవంతమైన నాయకుడిని మీరు మాకు ఇన్ఛార్జిగా ఇవ్వండి అని ఈ నాయకులందరూ వెళ్ళి అడిగితే మన రాయుడు గారిని ఈ రోజు నిర్ణయించడం జరిగింది. ఈ రాయుడు గారు మా మిత్రులు. ఎందుకంటే గతంలో జడ్పీటీసీగా కాంగ్రెస్ పార్టీలో మాకు రెండు వేల తొమ్మిది నుంచి పార్టీలో కలిసి పనిచేసాం. అదేవిధంగా ఐదు జిల్లాలకి సేవాదళ అధ్యక్షుడిగా నిబద్ధతతో పనిచేసినటువంటి వ్యక్తి రాయుడు గారు. ఈ రాయుడు గారి నాయకత్వంలో నేను, నా మిత్రులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరం ఎంతో నిబద్ధతతో పనిచేసి మేము ఇరవై ఇరవై తొమ్మిది ఎలక్షన్కి మా స్వయం కృషితో మళ్ళీ పార్టీని అధికారంలోకి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుస్తూ ఆయన అడుగుజాడల్లో, ఆయన నాయకత్వంలో మేము అందరూ నడుస్తామని ఈ సందర్భంగా.
రాయలం గ్రామ గ్రామస్తులైనటువంటి చిన్మిల్లి వెంకటేశ్వర వెంకటేశ్వరరావు గారు కుమారుడు చిన్మిల్లి వెంకటరాయుడు గారిని భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించడం చాలా సంతోషకరం. అదే విధంగా రాబోయే కాలంలో ఒక భీమవరం నియోజకవర్గంలో మరి అన్ని బూత్ కమిటీలు కానించి మరి వార్డు కమిటీల వరకు కూడా అన్ని వేసి భీమవరం నియోజకవర్గాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా చేయడానికి చిన్మిల్లి వెంకటరాయుడు గారి ఆధ్వర్యంలో మేమంతా పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మీద మరి చిన్నది వెంకటయ్య గారిని మమ్మల్ని ఇన్ఛార్జ్గా వేసినందుకు నిజంగా వారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే రానున్న రోజుల్లో ఆయనకి వెన్నంటూ ఉంటూ మా పార్టీని అధిష్టానానికి మళ్ళీ మా నియోజకవర్గానికి వైఎస్ఆర్ పార్టీ జెండాని నిలబెడతామని సభాముఖంగా తెలుపుతున్నాం.
ఈ రోజున భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా రాయలానికి చెందిన చిన్నమిల్లి వెంకటరాయుడు గారిని ప్రకటించడం జరిగింది. ముందుగా ఆయనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి తరఫున కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజు చిన్నమిల్లి వెంకటరాయుడు గారిని సమన్వయకర్తగా నియమించారు. మరి ఆయన కూడా పార్టీకి వెన్నంటి ఎంతో కాలం నుంచి నిబద్ధత గల ఒక నాయకుడు. ఆయన తండ్రి గారు చిన్నమిల్లి నాయుడు గారు అంటే రాయలంలో ఎంతో ప్రసిద్ధి. ఆయన కూడా రాజకీయంగా ఒక పెద్ద దిక్కుగా ఈ ప్రాంతంలో ఉండేవారు. చిన్నమిల్లి వెంకటరాయుడు గారు పార్టీలో ఏ పదవి వచ్చినా కూడా ఆయన వంతు పూర్తిగా కృషి చేస్తూ పార్టీ కట్టుబడి ఉండే వ్యక్తి. మళ్ళీ రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విజయానికి అందరూ కలిసి పనిచేయడానికి ఇది ఒక సంకేతం అని మేమంతా చెప్తూ ఆయనకు మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ.
భీమవరం నియోజకవర్గ సమన్వయకర్తగా నన్ను నియమించినటువంటి వైఎస్ఆర్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ సమన్వయకర్త నియామకానికి ఎంపిక చేసినటువంటి మరి మా జిల్లా అధ్యక్షులు ప్రసాద్ రాజు గారు, అలాగే మండల చైర్మన్ మోసన్ రాజు గారికి, అలాగే రీజనల్ కోఆర్డినేటర్ బత్తా సత్యనారాయణ గారు, కారుమూరి నాయక్ గారు, అలాగే మా నియోజకవర్గంలో ఉన్నటువంటి సహచార నాయకులు పెద్దలు వేర్ల స్వామి గారు, అలాగే నర్సాపురం పార్లమెంట్ ఇన్ఛార్జి కుమార్బాల్ గారు, అలాగే మహిళా జిల్లా మహిళా అధ్యక్షురాలు కోడేరి విజయలక్ష్మి గారు, అలాగే సర్పంచ్ గారు, మంగ గారు, ఇలా వేదిక మీద పెద్దలు, ముఖ్యంగా కామన్ నాగేశ్వర గారు, ఏఎస్ రాజు గారు, రవిరాజు గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా కాలం నుంచి భీమవరం నియోజకవర్గంలో సమన్వయకర్తని ఏర్పాటు చేయలేకపోయారు. అది పార్టీకి ఏదో వెళ్తేనే భావంగా కొంతమంది నాయకులు మాట్లాడడం జరిగింది. అసలు నన్ను అడిగితే భీమవరం నియోజకవర్గానికి సమన్వయకర్త అవసరం లేదు. ఎంచేతంటే మాలో మాకు సమన్వయం మాకు ఉన్నప్పుడు దీని ప్రత్యేకంగా ఒక సమన్వయకర్త వచ్చి సమన్వయ మనకు అవసరమే లేదు కనుక అది ఈనాటికి కూడా సమన్వయకర్త మాకు అక్కర్లేదు. అయితే ఎవరో ఒక ఒక అంటే డ్రైవర్, ఒక వాహనానికి డ్రైవర్ ఎలా ఉండాలో అలా ఉండాలి కాబట్టి ఒక సమన్వయకర్తను ఏర్పాటు చేసుకున్నాం. కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వారి నియోజకవర్గంలో చిన్న తార కానీ, మధ్య నాయకులు కానీ, అగ్ర నాయకులు కానీ అందరి మధ్యన కూడా సమన్వయం ఉంది. అందరూ ఏకాభిప్రాయంలో ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ప్రతి ఒక్కరు ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క చేసినటువంటి గారిడి ఏం చేదంటే ఎన్నికల ముందు వాగ్దానాలు చేయటం, ఎన్నికలు అయిపోయిన తర్వాత దాన్ని తొమ్మలో తొక్కేయటం, బాగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని గతంలో రెండు సార్లు చూసారు, రెండు సార్లు చూసారు ప్రజలు. ఇప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే ఒకసారి నమ్ముతారు ఎవరైనా అని చెప్తేనే, అయితే ఏదో చెప్తారు, ఏదో సంపాదన సృష్టిస్తున్నాం, అది సృష్టిస్తున్నాం అని చెప్తే ఏదో జరుగుతుంది కదా అని కొంత ఆశపడి ఉంటారు. కాకపోతే ఈ సంవత్సర కాలంలో కూడా ఈ జరిగినటువంటి పరిణామాలను చూసుకుంటే ఏదైతే వాళ్ళు చెప్పారో ఏ ఒక్కటి చేయలేదు అనేటువంటి విషయం ప్రతి ఒక్కరి దృష్టిలో ఉంది. అయితే ఎదుటి వారి మీద బురద చల్లేటువంటి నైపుణ్యం ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారికి చాలా ఎక్కువ. అయితే ఇదంతా కూడా ప్రజలు గ్రహిస్తున్నారు. ఏదైతే మేము అందరూ సామాన్యంగా ఉన్నామో ప్రతి ఒక్కరం కూడా ప్రతి ప్రజల దృష్టిలోకి ఈ ప్రభుత్వం చేస్తున్నట్టు అరాచకాలన్నింటి కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లి మరి మరి రాబోయే ఇరవై తొమ్మిది నాటికి బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ తోటి ఈ భీమవరం నియోజకవర్గాన్ని ఈ జిల్లాలో అన్ని నియోజకవర్గాల కన్నా భీమవరం బ్రహ్మాండంగా పనిచేశారనే విధంగా మరి ఈ కార్యకర్తల యొక్క, మా నాయకుల యొక్క, మా సహకారంతో మరి బ్రహ్మాండమైన మెజార్టీని తీసుకొచ్చే విధానంగా మరి ఇరవై తొమ్మిది నాటికి మంచి మెజార్టీని తీసుకొచ్చి ఒక కానుకగా జగన్మోహన్ రెడ్డి గారికి అందజేద్దామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా వస్తున్నాం.